కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో. సో కలర్ చార్ట్స్ అయితే ప్రతి ఒక్కటి అవైలబుల్ అయిపోతుంది. డార్క్, లైట్ కలర్స్ అన్ని మన దగ్గర అవైలబుల్ అయిపోతుంది. సో టీ షర్ట్స్ అయితే ట్రెండింగ్ ఉన్నాయి, మీరు చూసారు. అగైన్ షర్ట్ కాన్సెప్ట్స్ ఆడుకుంటారా? సో డ్రాప్ షోల్డర్ కాన్సెప్ట్స్లో అయితే మన దగ్గర ఈ ఫ్యాబ్రిక్ కూడా షర్ట్స్ కూడా అవైలబుల్ అయిపోతున్నాయి. కలర్ కూడా చూసుకున్నట్టయితే ఎంత సూపర్ అంటే ఎంత సూపర్గా. సో ప్రతి దాంట్లో షర్ట్స్ వచ్చేసి 3 డిఫరెంట్ కాన్సెప్ట్స్. సో ఎంత ప్యూర్ అంటే ప్యూర్గా ఉంది చూడండి. బట్ట వచ్చేసి అయితే ప్యూర్ ప్యూర్ డెనిన్లోనే మనమైతే డిజైన్ చేసినాం. చూస్తున్నారు ఎంత సూపర్ ఆర్టికల్. అగైన్ మీరు బ్యాక్ సైడ్ కూడా చూసుకున్నట్టయితే ఎంత సూపర్గా ఉన్నది. ఇంకోటి మీకు దీంట్లో మేమైతే ఒకటి హెల్ప్ చేసి ఇస్తున్నాం. అగైన్ మేమైతే 319కి మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. మీరైతే రీటైల్ కౌంటర్లో ఇంతకు ఈజీగా సేల్ చేయొచ్చు. ఎందుకంటే ఫ్యాబ్రిక్ సూరత్ గుజరాత్ వస్తున్నారు నా వీడియో చూసి అనుకుంటే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ కాల్ చేసినట్టయితే రైల్వే స్టేషన్ నుంచి, బస్ స్టాప్ నుంచి, ఎయిర్పోర్ట్ నుంచి పికప్ డ్రాప్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేసేస్తా. హలో వర్స్, నమస్తే. నేను మీ సూరజ్, మీరు చూస్తున్నారు Surat Telugu wholesale shop. అవునండి, one and only destination. Wholesale అయినా రీటైలర్స్ అయినా ఇంటి దగ్గరైనా కూర్చొని బిజినెస్ చేద్దాం అనుకుంటున్నారు, దాంట్లో మీకు టెక్స్టైల్ ఇన్ఫర్మేషన్ లేదనుకుంటే అయితే ఈ ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. ఎందుకంటే నేను డైలీ బేసిస్ పైన టెక్స్టైల్ రిలేటెడ్ అయితే డైలీ బేసిస్ పైన అయితే నేను వీడియోస్ అయితే షూట్ చేసి మీకైతే నేను అప్లోడ్ చేసేస్తున్నాను. ఎందుకంటే ఎవరైనా మన వాళ్ళు సౌత్ నుంచి గుజరాత్, సూరత్ గుజరాత్కి వచ్చినప్పుడు అయితే ఇబ్బంది అయిపోతుంది, ఎక్కడ పర్చేస్ చేయాలి ఎక్కడ లేదు అన్నట్టు. కానీ అక్కడ మీకు A to Z కేటగిరీస్లో అయితే అవైలబుల్ ఉండే కదా. సో A to Z కేటగిరీస్లో ఆర్టికల్స్ కావాలనుకుంటే అయితే నేనైతే ఒక రియల్ Manufacturer దగ్గర నుంచి అయితే ఈ వీడియో షూట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ women related, men's related, kids related A to Z articles అది కూడా మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో అవైలబుల్ అయిపోతున్నాయి. సో మీకు ఈ వీడియోలో అయితే నేనైతే ఈరోజు మెన్స్ కలెక్షన్స్ అయితే చూపించేస్తానండి. సో ఒక్కసారి ఇక్కడ కౌంటర్ చూసుకున్నట్టయితే ఎంత సూపర్గా ఫుల్ఫిల్గా ఉందో ఒకసారి చూస్తున్నారా. సో ఈ కౌంటర్ మొత్తం మనకైతే కంప్లీట్గా మెన్స్ వేర్ ఆర్టికల్స్ అయితే మనకి ఇక్కడ అవైలబుల్ అయిపోతున్నాయి. అగైన్ మీరు నా బ్యాక్ సైడ్ ఉన్నప్పుడు అయితే చూసుకున్నట్టయితే ఈ బ్యాక్ సైడ్లో కూడా ఇలా లేటెస్ట్ ఇంకా ట్రెండీ ఆర్టికల్స్ అన్ని మన దగ్గర అవైలబుల్ అయిపోతాయి. సో ఇంకోటి ఏంటంటే సర్ప్రైజింగ్ పార్ట్, ఈ కౌంటర్లో మనకు 99 రూపీస్ నుంచి men's collection T shirts start అయిపోతున్నాయి. 319 నుంచి జీన్స్ కలెక్షన్ స్టార్ట్ అయిపోతున్నాయి. దాంట్లో కూడా అన్ని ట్రెండీ ఫ్యాబ్రిక్స్ ఇంకా ట్రెండీ ఆర్టికల్స్. సో 319 అంటే ఎలా ఉంటుంది అన్నట్టు ఒక చిన్న డౌట్ ఉండొచ్చు. క్వాలిటీలో ఏ మాత్రం కాంప్రమైజ్ లేదండి. మీరు పెట్టే రూపాయి రూపాయికి అయితే మనమైతే క్వాలిటీ ప్రొవైడ్ చేస్తున్నాం. సో ఒక్కసారి ఇక్కడ చూసుకుంటే 319 డెనిన్ ప్యాంటు ఎంత సూపర్గా ఉంది చూడండి. సో ఎంత ప్యూర్ అంటే ప్యూర్గా ఉంది చూడండి. బట్ట వచ్చేసి అయితే ప్యూర్ ప్యూర్ డెనిన్లోనే మనమైతే డిజైన్ చేసినాం. చూస్తున్నారు ఎంత సూపర్ ఆర్టికల్స్. అగైన్ మీరు బ్యాక్ సైడ్ కూడా చూసుకున్నట్టయితే ఎంత సూపర్గా ఉన్నది. ఇంకోటి మీకు దీంట్లో మేమైతే ఒకటి హెల్ప్ చేసి ఇస్తున్నాం.
అగైన్ మేమైతే 319కి మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. మీరైతే రీటైల్ కౌంటర్లో ఇంతకు ఈజీగా సేల్ చేయొచ్చు, ఎందుకంటే ఫ్యాబ్రిక్ వచ్చేసి కంప్లీట్గా ప్యూర్. సో Manufacturer అని చెప్పా కానీ మ్యానుఫ్యాక్చరర్ది గుర్తింపు ఏంటంటే నేను చెప్పాను కదా కేసరి టెక్స్టైల్ కంపెనీ. సో ఇక్కడ చూసుకున్నట్టయితే కేటీసీ అని షార్ట్ కట్లో అయితే మనం అయితే బ్రాండింగ్ కూడా చేసేసాం. సో ఈ డెనిమ్ జీన్స్ చూసారుగా 319లో ఎంత సూపర్ క్వాలిటీ డెనిమ్ జీన్స్ అయితే మన దగ్గర అవైలబుల్ అయిపోతుంది కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో. ఇదే కాకుండా మీకు ట్రెండీ ఆర్టికల్స్ కావాలా కార్గో ప్యాటర్న్లో, సో అలాంటి ఆర్టికల్స్ కూడా మన దగ్గర స్ట్రైట్ ఫిట్ కాన్సెప్ట్స్లో అయితే మనకు 2 పాకెట్స్, ఇంకా ఇక్కడ 2 పాకెట్స్ కాన్సెప్ట్స్లో అయితే మనకి ఈ ఆర్టికల్స్ కూడా అవైలబుల్ అయిపోతుంది. అగైన్ ఇదే కాకుండా మార్కెట్లో ఇప్పుడు నడిచే trending articles baggy pant concepts అది కూడా మన దగ్గర అవైలబుల్ అయిపోతుంది. చూస్తున్నారా ఎంత సూపర్ సూపర్ కాన్సెప్ట్స్ అన్ని మన దగ్గర, ఇలాంటి కాన్సెప్ట్స్ అన్ని మన దగ్గర అవైలబుల్ అయిపోతుంది బ్యాగీ కాన్సెప్ట్స్లో. దీంట్లో మన దగ్గర 6 డిఫరెంట్ ఇంకా 5 డిఫరెంట్ కాన్సెప్ట్స్ అయితే ప్రతి దాంట్లో కలర్ చార్ట్ కూడా ఉంటుంది. సో ఏదున్నా సెట్ వైజే పర్చేస్ చేయాలి, ఏదున్నా సెట్ వైజ్ పర్చేస్ చేయాలి, ఎందుకంటే మేము సింగిల్ పీసెస్లో డీల్ చేయం. సో కలర్ చార్ట్ చూసుకున్నా కూడా అన్ని కలర్స్ అయితే మన దగ్గర అవైలబుల్ అయిపోతున్నాయి. చార్కోల్ బ్లాక్ కాన్సెప్ట్స్ కావాలనుకున్నా కూడా ఈ ఆర్టికల్స్ కూడా మన దగ్గర అవైలబుల్ అయిపోతున్నాయి. అగైన్ చూస్తున్నారా, ఫేడెడ్ బ్లాక్ జీన్స్ కావాలి, దాంట్లో గ్రే టచ్అప్ కావాలనుకుంటే ఆ కాన్సెప్ట్స్ కూడా మన దగ్గర అవైలబుల్ అయిపోతున్నాయి. చూస్తున్నారా ఎంత మంచి మంచి కాన్సెప్ట్స్ అన్ని మన దగ్గర అవైలబుల్ అవుతున్నాయి కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో. సో ఈ డెనిమ్ పాయింట్స్ అన్ని మీరు ఒకవేళ రీటైల్ అన్న ఇంకెక్కడైనా పర్చేస్ చేసినట్టయితే ఈజీ టు యూజ్ 1500 to 1600 లేకపోతే 1900 దాకా అయితే ఈజీగా తీసుకుంటారు. కానీ మన దగ్గర అయితే 319 రూపీస్ నుంచే స్టార్ట్ అయిపోతుంది. ఒక్కసారి విజిట్ చేయండి, క్వాలిటీ చూసిన తర్వాత ఒక మంచి బల్క్ ఆర్డర్ ప్లేస్ చేసుకొని చిన్నపాటి బిజినెస్ అయితే మీరు స్టార్ట్ చేయొచ్చు. అగైన్ ఇప్పుడైతే మనమైతే ఇంకా మెన్స్ కలెక్షన్ టీ షర్ట్లోకి వచ్చేద్దాం. సో ఇక్కడ టీ షర్ట్ చూస్తున్నారా, ఇంత సూపర్ గా ఫుల్ స్లీవ్స్ కాన్సెప్ట్స్ లో కూడా మన దగ్గర టీ షర్ట్స్ అవైలబుల్ అయిపోతున్నాయి. లేకపోతే ఇలా ఫ్రంట్ ప్రింట్ కాన్సెప్ట్స్ కావాలి ప్లేన్ లో అంటే సో ఇలాంటి కాన్సెప్ట్స్ కూడా మన దగ్గర అవైలబుల్ అయిపోతున్నాయి కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ లో. సో కలర్ చార్ట్స్ అయితే ప్రతి ఒక్కటి అవైలబుల్ అయిపోతుంది, డార్క్ లైట్ కలర్స్ అన్ని మన దగ్గర అవైలబుల్ అయిపోతుంది. సో టీ షర్ట్స్ అయితే ట్రెండింగ్ ఉన్నాయి, మీరు చూసారు. అగైన్ షర్ట్ కాన్సెప్ట్స్ ఆడుకుంటారా, సో డ్రాప్ షోల్డర్ కాన్సెప్ట్స్ లో అయితే మన దగ్గర ఈ ఫ్యాబ్రిక్ లో కూడా షర్ట్స్ కూడా అవైలబుల్ అయిపోతున్నాయి. కలర్ కూడా చూసుకున్నట్టయితే ఎంత సూపర్ అంటే ఎంత సూపర్ గా. సో ప్రతి దాంట్లో షర్ట్స్ వచ్చేసి 3 డిఫరెంట్ కాన్సెప్ట్స్ అంటే 3 డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, 3 డిఫరెంట్ కాన్సెప్ట్స్ లో అయితే మన దగ్గర ఆర్టికల్స్ అవైలబుల్ అయిపోతాయి. సో ఫుల్ స్లీవ్స్ కాన్సెప్ట్ చూసుకున్నట్టయితే ఎంత సూపర్ గా ఉన్నాయి చూడండి. సో ఇటువంటి కాన్సెప్ట్స్ అన్ని మన దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ లో. అగైన్ హుడీ కావాలనుకుంటే హుడీ కాన్సెప్ట్స్ లో కూడా మన దగ్గర అవైలబుల్ అయిపోతున్నాయి కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ లో. ఎక్కడో కాదు, సూరత్ గుజరాత్ లో లొకేటెడ్ అయిన కేసరి టెక్స్టైల్ కంపెనీలో ఇవన్నీ ఆర్టికల్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ అయితే మీకు అవైలబుల్ అయిపోతున్నాయి. సో మీకు చేయాల్సింది ఒకటే, సో మీకు ఏదైనా ఆర్టికల్స్ ఇప్పుడు నచ్చుతున్నాయంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి ఫార్వర్డ్ చేసినట్టయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మా ఆన్లైన్ టీమ్ మీకు ప్రొవైడ్ చేసేస్తారు. లేదంటే మేము లైవ్ విజిట్ చేసి పర్చేస్ చేస్తామంటే ఒక్కసారి సూరత్ గుజరాత్ లో లొకేటెడ్ అయిన మన కేసరి టెక్స్టైల్ కంపెనీ రింగ్ రోడ్ పక్కన ఉన్న మిలనియం మార్కెట్లో ఫస్ట్ ఫ్లోర్లో షాప్ నెంబర్ వచ్చి B3031303 item మన షాప్ నెంబర్. ఒకసారి విజిట్ చేయండి, క్వాలిటీ చూసి ఒక బల్క్ ఆర్డర్ ప్లేస్ చేసుకొని చిన్నపాటి బిజినెస్ స్టార్ట్ చేసేసుకోండి. ఒకవేళ మీ సూరత్ గుజరాత్ వస్తున్నారు నా వీడియో చూసి అనుకుంటే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ కాల్ చేసినట్టయితే రైల్వే స్టేషన్ నుంచి, బస్ స్టాప్ నుంచి, ఎయిర్పోర్ట్ నుంచి పికప్ డ్రాప్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేసేస్తా. ఇంకా లేట్ నైట్ మీరు ట్రావెల్ చేస్తే రైల్వే స్టేషన్ దగ్గరనే వాకబుల్ డిస్టెన్స్లో మాది వెయిటింగ్ హాల్ ఉంది. సో మీరు అక్కడ రెస్ట్ చేసుకొని పొద్దుగాలే మా సేల్స్ ఆఫీస్కి విజిట్ చేసినట్టయితే A to Z కేటగిరీస్లో ఉమెన్ రిలేటెడ్ అయినా, మెన్స్ రిలేటెడ్ అయినా, కిడ్స్ రిలేటెడ్ అయినా ప్రతి ఒక్క ఆర్టికల్స్ మనకి ఇక్కడ అవైలబుల్ అయిపోతే కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో. సో ఇంతే టెక్స్టైల్ ఇన్ఫర్మేషన్ మీకు డైలీ బేసిస్లో కావాలనుకుంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, లైక్ చేయండి. ఇంకా మీకు ఏ కేటగిరీలో చూడాలని వీడియో నాకు కమెంట్ చేసినట్టయితే అది ఒక వీడియోస్ కూడా నేను షూట్ చేసి చెప్పేస్తాను. ఇంకా మీరు ఈ వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారో నాకు కమెంట్ చేసి చెప్తే మీ ఏరియా రిలేటెడ్ కూడా నేను ఆర్టికల్ షూట్ చేసి మీకు ప్రొవైడ్ చేసేస్తాను. సో ఇంకెందుకు వెయిట్ చేస్తున్నారు, ఈ రోజే విజిట్ చేయండి, ఒక బల్క్ ఆర్డర్ ప్లేస్ వేసుకొని చిన్నపాటి బిజినెస్ స్టార్ట్ చేసి మీరు సక్సెస్ఫుల్ అయిపోండి.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।